బీహార్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఆ ఒక్క రాష్ట్రానికే కాదు, భారతదేశం మొత్తం కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. దీనికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉండొచ్చు. ముఖ్యంగా బీహార్లో ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ ప్రారంభమైన తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు కావచ్చు, దానిపైన అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు స్పందించిన తీరు కానీ, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలు కానీ, లేవనెత్తినటువంటి అంశాలు కానీ, ఇవన్నీ కూడా భారతదేశం అంతా బాగా చర్చ జరిగింది. ఇదంతా ఒక పక్క అయితే, ఇంకొక పక్క ఎవరు గెలవబోతున్నారు అనేటువంటి అంశాన్ని లెక్కలకు తీసుకున్నప్పుడు, ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో ఎవరైతే ఏ కూటమి అయితే గెలుస్తుందో అదే కూటమి కానీ అదే పార్టీ కానీ రేపు రాబోయేటువంటి 2029 ఎలక్షన్స్లో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, విశ్లేషిస్తున్నారు. సారీ, ఒకవేళ ఇది నిజం కాకపోయినప్పటికీ చాలా ఆసక్తి ఉంది. ఎందుకంటే ఇప్పుడు అటు ఇటుగా కేంద్ర ప్రభుత్వము ఈ టర్ములు ఏర్పడి 2 సంవత్సరాల దగ్గరలో ఉంది కాబట్టి ఈ 2 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క పనితీరు, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి యొక్క పనితీరు, గతంలో 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు కూడా ప్రజల యొక్క సంతృప్త స్థాయి ఏ విధంగా ఉంది అనేది భారతదేశం మొత్తం ఆసక్తిగా గమనిస్తుంది. అయినప్పటికీ రకరకాల సర్వేలు వస్తున్నాయి. ఫలితాలు వచ్చినప్పుడు సర్వేలు నిజమైతాయా లేదా ఎవరు అంచనాలు కరెక్ట్ అవుతాయి అనేది ఆ రోజు మాత్రమే ఖచ్చితంగా మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఇదంతా ఇలా ఉంటే మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బీహార్ ఎన్నికలకు సంబంధించి చాలా చాలా కనెక్షన్స్ కలిపి కొంతమంది విశ్లేషణ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ఇక్కడ ఉన్నటువంటి కూటమికి అక్కడ ఉన్నటువంటి కూటమికి కొంత సంబంధాలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర స్థాయిలో కూటమిగా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశము, జనసేన, బీజేపీ, అక్కడ కూడా బీహార్లో జేడీయూ, అదేవిధంగా బీజేపీ, ఇవి రెండు కలిసిన ఇంకొకటి ఒకటో రెండు చిన్న పార్టీలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా అక్కడ పోటీ చేస్తున్నారు. కానీ ఆశ్చర్యకరంగా ఎవరి అంచనాలకు అందని విధంగా మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మీడియా కానీ, మీడియా సంస్థలు కానీ, తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, తెలుగుదేశం కోసం పనిచేస్తున్న సోషల్ మీడియా కానీ, యూట్యూబ్లలో పెడుతున్న చర్చలు కానీ, విశ్లేషణలు కానీ చూసినప్పుడు ఖచ్చితంగా రాజకీయాలంటే ఈ విధంగా కూడా మాట్లాడొచ్చునా అంటే ఒక వ్యక్తిని దిగజార్చడానికి, మనకు నచ్చినటువంటి వ్యక్తులను పైకి తీసుకెళ్ళడానికి ఎక్కడైనా ఏమైనా కలిపి సంబంధం లేకపోయినా మాట్లాడచ్చు, విశ్లేషణ చేయొచ్చు అనేది ఈ యొక్క బీహార్ ఎన్నికలు చూసిన తర్వాత ఆ ఎన్నికల గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మనకు అర్థమవుతుంది. 2 రోజుల క్రితం చూశా, ఒక ఆయనే ఉందిలేండి, చాలామంది స్టార్ట్ చేసిండ్రు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఉండే జగన్మోహన్ రెడ్డి మీద ఎఫెక్ట్ పడబోతుంది అని వాళ్ళు విశ్లేషణ చేస్తున్నారు. వాస్తవంగా మనం చూసినప్పుడు బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికలకు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే కేంద్ర స్థాయిలో గతంలో కానీ ఇప్పుడు కానీ ఆయన ఎప్పుడు కూడా ఏ కూటమిలో లేడు, ఇటు ఇండియా కూటమిలో కానీ అటు ఎన్డీఏ కూటమిలో కానీ. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎఫెక్ట్ పడుతుంది, జగన్మోహన్ రెడ్డికే ఇబ్బంది, ఏం జరిగినటువంటి విశ్లేషణ ఎందుకు చేస్తున్నారు అంటే ముందే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు. వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంది, వాళ్ళ విశ్లేషణ ప్రకారము ఒకవేళ ఎన్డీఏ కూటమి గెలిచిందనుకోండి, ఎటు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం జనసేన ఉంది, ఆంధ్రప్రదేశ్ కూడా అవే ఉన్నాయి, ఇంకా మోడీ గారి నాయకత్వం మీద జనాలకు బాగా నమ్మకం పెరుగుద్ది, ఇంకా 2029 ఎలక్షన్స్లో కూడా మోడీ కొనసాగేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్కు అదే వర్తిస్తుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా తిరిగి కూటమి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనే విధంగా చెప్తున్నారు. ఒకవేళ కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి గెలిచిందనుకోండి, అదే మహాగఠబంధన్ అంటారు అక్కడ, ఒకవేళ అదిగైనా గెలిస్తే జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేని దెబ్బ అంట. ఎలా వాళ్ళు చెప్తున్నారు, అక్కడ గెలిచిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో గతంలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉండేది, ఇప్పుడు ఎటు అధికారం ఉంది, అదిగాక అటు పక్కన ఉన్నటువంటి కర్ణాటకలో ఉంది, ఇటు పక్కన ఉన్నటువంటి తెలంగాణలో ఉంది, వీళ్ళందరూ కూడా అక్కడే మకాం వేసి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వచ్చేలాగా కృషి చేసేటువంటి అవకాశం ఉంది. ఇది నిజము కూడా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన YSR Congress party vote bank అంతా కూడా కాంగ్రెస్కు సంబంధించిందే. అదిగాక జగన్మోహన్ రెడ్డి గారు సరిగా ఇప్పుడు పట్టించుకోవట్లేదు పార్టీని, ఆయన ఎవరు జనాలు నమ్మట్లేదు అనే విధంగా చెబుతూ, ఒకవేళ ఆ విధంగా అయినా జరిగితే అది అంతిమంగా జగన్మోహన్ రెడ్డికి పార్టీకి నష్టం అనే విధంగా విశ్లేషణ చెప్తుండ్రు, వాదనలు మొదలుపెట్టిండ్రు. ఇంకా ఏమంటారు, ఒకవేళ అక్కడ మహాగఠబంధన్ గెలిస్తే చంద్రబాబు నాయుడుకు చాలా చాలా మంచిదంట. ఇప్పుడు మా టోటల్గా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఎన్డీఏ గెలిచినా చంద్రబాబు నాయుడుకు మంచిదే, మహాగఠబంధన్ గెలిచినా కూడా చంద్రబాబు నాయుడుకే మంచిదంట. సరే, ఎన్డీఏ గెలిస్తే ఎలా మంచిదనేది మనం చెప్పినాం ఆల్రెడీ. ఎట్లా అక్కడ అదే గెలిచింది కాబట్టి ఇక్కడ కూడా అదే ఉంటుంది, మోడీ మీద నమ్మకం ఉంటుంది, ఎక్కడున్నా ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమే కాబట్టి దాని యొక్క బలం అలా ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు అనేది మనం ఆల్రెడీ చూసినాం. కాంగ్రెస్ అదే మహాగఠబంధన్ గెలిస్తే చంద్రబాబు నాయుడు గారికి ఎట్లా లాభం అంట, అప్పుడు ఆ బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ నమ్మదగ్గ వ్యక్తి కాదు, మళ్ళీ వెళ్ళి అట లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు అదే మహాగఠబంధన్ వైపు పోయేటువంటి అవకాశం ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు ఒక్కరితోనే ఇంకా కేంద్ర ప్రభుత్వం నిలబడుతుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారిని చాలా బాగా చూసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఏమి కోరినా రాష్ట్రానికి అది ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. దానివల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుపడతారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చంద్రబాబు నాయుడు మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఇంకా చంద్రబాబు నాయుడే మనకు ఉండాలి, ఎందుకంటే మనకి ఇంత బాగా చేస్తున్నాడు కదా అని తెలుగుదేశానికి కూటమికి ఎనలేనటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయంట మహాగఠబంధన్ గెలిస్తే. వినాలి మరి. ఏదో సామెత ఉంది రాయలసీమలో ఒకటి, చెప్పేవాడు చంద్రబాబు నాయుడు అయితే వినేవాడు డాష్ డాష్ అంటారులేండి, అట్లే ఉంది. మహాగఠబంధన్ గెలిచినా చంద్రబాబు నాయుడుకి మంచిదంట, ఎన్డీఏ కూటమి గెలిచినా చంద్రబాబు నాయుడుకి మంచిదంట, ఏది గెలిచినా కూడా జగన్మోహన్ రెడ్డికే నష్టం అంట. ఒకవేళ ఎన్డీఏ గెలిచితే జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా నష్టమని చెప్తుండ్రు? ఇంకా మోడీ ఎవరికి భయపడ్డు, ఇంకా ఎటు ఇక్కడ ఎన్డీఏ నమ్మిండ్రు, ఇంకా ఆంధ్రప్రదేశ్ కూడా ఎన్డీఏ స్ట్రాంగ్గా ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది పవన్ కళ్యాణ్ అన్నట్టు ఇంకా 15 ఏళ్ల పాటు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పెద్ద లెక్కలు తీసుకోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులన్నీ బయటకు తీసి వీలుంటే రిజల్ట్ వచ్చిన సాయంత్రం నైట్ కల్లా జగన్మోహన్ రెడ్డి జైల్లో వేసేయాలి అనే విధంగా వాదనలు విశ్లేషణ మొదలుపెట్టిండ్రు. చూడండి, మన తెలుగు రాజకీయాల గురించి మాట్లాడాలన్నా తెలుగు రాజకీయాలు తట్టుకోగలగాలన్నా చాలా కష్టమే. ఎందుకంటే తోకకు తలకు సంబంధం లేనట్టు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ బీహార్ ఎన్నికలు, ఎవడు గెలిచే జగన్మోహన్ రెడ్డికి ఏముంది? మామూలుగా జగన్మోహన్ రెడ్డికి ఎవరు గెలిచినా ఒరిగేది ఏం లేదు, ఎందుకంటే ఆయన ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, ఏ కూటమిలో లేడు. అట్టాటప్పుడు ఏది గెలిచినా కూడా దానికి అంతిమ ఫలితం జగన్మోహన్ రెడ్డి మీద పడుతుందంట. ఇంకా ఎట్లా అనలే, రేపు జూబ్లీహిల్స్లో పక్కన మన హైదరాబాద్లో జరుగుతున్నాయి కదా, ఆడ ఒకవేళ రేవంత్ రెడ్డి గారిని గెలిచే ఇంకా జగన్మోహన్ రెడ్డికు తీరనటువంటి ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంది అని కూడా చెప్తారు. ఎట్లా చెప్తారు? రేవంత్ రెడ్డి కూడా పక్కనే కదా. అది కాక రేవంత్ రెడ్డి ఇంతకు ముందు అన్నాడు కదా, అవినాష్ రెడ్డి జైలుకు పోతున్నాడు, బై ఎలక్షన్స్ వచ్చాయి, షర్మిలమ్మ నేనుండా నీకు ఒక అన్నలాగా వీధి వీధి వచ్చి కడపలో నేను ప్రచారం చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. అది కూడా చెప్తారు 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 చెప్తారు, చెప్పకేం పోదు. ఒకవేళ బీఆర్ఎస్ గెలిచింది అనుకోండి, చూశారా బీఆర్ఎస్ని అక్కడ గెలిపించింది మా వాళ్ళు, కాబట్టి ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి ఎదురు చెప్పే అంటారు. అంటే ఏమేం చెప్తారు, ఆల్రెడీ చూసినాం ఈ దరిద్రం ఏందో. జగన్మోహన్ రెడ్డి మరి ఆయన యొక్క మనం నమ్మంలే కానీ జ్యోతిష్యాలు అవన్నీ. ఒకసారి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్నాడు, మా జగన్మోహన్ రెడ్డి ఏ నక్షత్రంలో పుట్టిండో ఆ పార్టీ ఏ నక్షత్రంలో పుట్టింది కానీ జీవితాంతం మేము నిందలు మోయాల్సిందేని అన్నట్టు రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు, ఈ వీడియో చేసి ఈ క్షణం వరకు ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో ఏమి జరిగినా జగన్మోహన్ రెడ్డికి ముడిపెట్టకుండా చేసిన సందర్భం ఒకటి ఉందా అంటే ఖచ్చితంగా ఒకటి కూడా లేదని చెప్పొచ్చు. అమెరికాలో ఎవడన్నా గెలిచినా జగన్మోహన్ రెడ్డికి ఎఫెక్టే, చంద్రబాబు నాయుడుకి మంచిది. మన పక్క రాష్ట్రంలో ఎవడన్నా గెలిచినా అది చంద్రబాబు నాయుడుకి మంచిది, జగన్మోహన్ రెడ్డికి దెబ్బే. ఇట్లా రాజకీయాలు చేస్తా, ఇట్లా రాజకీయాలు విశ్లేషణ చేస్తే అంటే ఒకటే ఓపికంటే మాట్లాడాలి. నిజాలతో అబద్ధాలతో సంబంధం లేదు ఆంధ్రప్రదేశ్లో. యాడ బీహార్ ఇంకా మీరన్నా ప్రగల్భాలు పలికి మా చంద్రబాబు నాయుడు పోతున్నాడు బీహార్ ఎన్నికల ప్రచారం చేయడానికి, మా పవన్ కళ్యాణ్ పోతున్నాడు, మా లోకేష్ బాబు పోతున్నారు అన్నారే. ఎక్కడే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసలు బీహార్లో ఎవరైనా గెలుచురని కానీ, ఇది వీళ్ళు గెలిచే బాగుంటుందని కానీ ఎక్కడన్నా మాట్లాడిండ్రా? వాళ్ళేం మాట్లాడలే. వీళ్ళు మాత్రం మొదలు పెట్టిండ్రు. ఇంకా ఉంది కదా, టైం ఉంది, ఇంకొక వారం ఉంది కదా. వారము ఫలితాలు వచ్చిన రోజు రకరకాలుగా ఉంటాయి. అంటే మనం కూడా ఈ వీడియో ఎందుకు చేయాల్సింది వచ్చిందంటే, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అప్పుడప్పుడు ఆశ్చర్యపోకుండా అబ్బా ఏంద్ర ఇదేం విశ్లేషణ అనకుండా మనం కూడా కొంచెం ఈ వేలో మనం కూడా కొంచెం వీడియో చేస్తే ఓహో ఇది నిజమే కదా, ఆల్రెడీ మనకు సంబంధించిన వ్యక్తులు చెప్పిండ్రు కదా, దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు అని కొందరన్నా అనుకుంటారనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాం. ఆల్రెడీ దీనిపైన వీడియో చేసిన వ్యక్తులు ఎవరు మీకు తెలిసే ఉంటుంది. యూట్యూబ్లో చూస్తుంటే ఆ వ్యక్తులు ఎవరో, వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తారో తెలుస్తుంది. సరే, వాళ్ళ ఆనందం మనం చేసేది ఏముంది, మనం కూడా కౌంటర్గానో వాళ్ళకు ఆన్సర్గానో మన ప్రయత్నం మనం కూడా చేద్దాం. రైట్.